నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియోలో చాలా అద్భుతమైన ఒక పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ పరిహారాన్ని ఎందుకు చేయాలి, ఏ రకంగా చేయాలి, చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, ఇంకాను ఎలాంటి సమస్యలను వారు చేసుకోవాలనేది తెలుసుకుందాం. ఒక పరిహారాన్ని మనం చేసేటప్పుడు దేనికోసం చేస్తున్నాము, ఎలాంటి సమస్యలను వారు చేసుకోవాలనేది తెలుసుకొని మనం ఆచరించినట్లయితే ఖచ్చితమైన ఫలితాలు ఉంటాయండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల ధనం లభిస్తుంది. అలానే సమాజంలో గౌరవ మర్యాదలు మీకు లేవు అంటే ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య కానివ్వండి, బయట వారు కానివ్వండి, మిమ్మల్ని చాలా చులకనగా మాట్లాడుతున్నారు, ఈ మాటకు అస్సలు వాల్యూ లేదు. ఇలాంటి పరిస్థితులు ఉన్నవారు తప్పకుండా చేసుకోవాల్సిన పరిహారం ఇది. ఇంకా మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి కూడా మార్గాలు తెలుస్తాయి ఈ పరిహారాన్ని చేయడం వల్ల. ఇంకా ధనానికి సంబంధించిన సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. మీకు డబ్బు రావటం లేదు, వ్యాపారంలో కూడా నష్టాలు వస్తున్నాయి, వ్యవసాయం అది ఏది పట్టుకున్నా కానీ వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయి, వ్యవసాయంలో నష్టాలు వస్తున్నాయి. అలాంటప్పుడు కూడా చేసుకోవచ్చు. కొందరైతే రెండు నెలల పాటు పనులు చేస్తారు, మూడు నెలల పాటు చేస్తారు, మళ్ళీ ఖర్చులకు చేతిలో డబ్బులు ఉండవు. ఎప్పుడు చూసినా అప్లై చేసుకోవాల్సిన పరిస్థితి, చేబదులు తీసుకోవడం పరిస్థితి, ఇలాంటివి రావడము, సంపాదన లేకపోవడము, రావాల్సిన డబ్బులు సరిగ్గా లేకపోవడము, ఇలాంటి ఇబ్బందులున్నా చేసుకోవచ్చు. ఇంకా ఇంట్లో ఉన్నవారికి ఎప్పుడు చూసినా హెల్త్ బాగోక, అంటే ఒకరికి తగ్గిన తర్వాత మరొకరికి రావడం అనమాట, హెల్త్ బాగోకపోవడం, ఇలాంటి సమస్యలతో ఉన్నా కానీ చేసుకోవచ్చు. ఏ పని చేసినా మిమ్మల్ని ఏదో ఒక ఆటంకం అనేది కలుగుతుంది, మీకు ఆటంకం అనేది కలుగుతుంది. అలానే మీరంటే ఇష్టం లేకుండా మిమ్మల్ని ఏదో ఒక రకంగా బాధ పెట్టాలని చూసే శత్రువుల నుంచి ఆటంకాలు కలుగుతుంటే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అసలు ఇవన్నీ ఎందుకు వస్తాయి అంటే కనుక జాతకరీత్యా మన జాతకంలో సూర్యస్థానం బలహీనంగా ఉన్నప్పుడు ఇలాంటి అడ్డంకులు వస్తూ ఉంటాయి. సూర్యుడు జాతకంలో బలహీనంగా ఉండి మిగతా గ్రహాలు మన మీద దుష్ప్రభావం చూపిస్తున్నప్పుడు ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇంతకుముందు సూర్య నమస్కారాలు ఏ రకంగా చేసుకోవాలి, సూర్యుడికి అర్ఘ్యం ఏ విధంగా ఇవ్వాలి, ఇంకా పూజను ఏ రకంగా చేయాలనే విషయాలు చాలా చెప్పానండి. ఈ పరిహారంలో భాగంగా ఈ పదార్థాన్ని ఎవరైతే ధరిస్తారో ఆడవారైనా మగవారైనా ఎవరికైనా సరేనండి మంచి ఫలితాలు ఉంటాయి. చిన్న పరిహారం అని మాత్రం తక్కువ అంచనా వేయకండి. ఇప్పుడు ఎవరికైతే ఈ సమస్యలు ఉన్నాయో తప్పకుండా చేసుకోండి. ఇక పరిహారం మాటకు వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉన్నారా? ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. సరేనండి, మిగతా వివరాలకు వెళ్ళిపోదాం. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు, కానీ ఆడవారు మీరు నెలసరి టైంలో ఉన్నప్పుడు చేయకండి. ఇక మీ పూజ గది సెపరేట్గా ఉందన్నప్పుడు ఇంట్లో వారు మిగతా వారు చేసుకోవచ్చు. అంటే మీరు నెలసరిలో ఉన్నా కానీ మీ పూజ గది అనేది సెపరేట్గా ఉన్నప్పుడు ఇంట్లో ఉన్నవారు మిగతా వారు చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ పరిహారాన్ని చేసేటప్పుడు కుటుంబానికంతా కూడా వర్తిస్తుంది ఇది.
ఇక ఆదివారం రోజున ఉదయము మీరు మందారం పూలు అంటే ఒంటి రెక్క ఎరుపు మందారం పూలు ఉంటాయి కదండి, ముద్ద మందారం కాదు, ఒంటి రెక్క మందార పూలు ఎరుపువి ఒక ఎనిమిది కావాలి. ఈ పరిహారాన్ని ఉదయం పూట చేసుకోవాలి. మరీ ఎండపడిపోకుండా ఎనిమిది గంటల్లోగా ఈ పరిహారాన్ని చేయడానికి చూడండి. ముందుగా మీ పూజా రూముని చక్కగా శుభ్రం చేసుకోండి. మీ పూజ గదిలో గణపతి విగ్రహం దగ్గర కానీ గణపతి పటం దగ్గర కానీ ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోండి. రెండు ఒత్తులతో కానీ, అంటే ఒక రెండేసి కుందులు పెట్టుకొని ఒక్కొక్క కుందులో రెండేసి ఒత్తులు కానీ మూడు ఒత్తులు చొప్పున కానీ ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. అంటే ఇక్కడ రెండు దీపాలు వెలిగించాలి. వెలిగించిన తర్వాత మనస్ఫూర్తిగా మీ సమస్యల గురించి ఒక మనిషి దగ్గర ఏ రకంగా చెప్పుకుంటారో అదే రకంగా స్వామివారి దగ్గర చెప్పుకోండి. ఇదంతా మీరు ఆదివారం రోజు ఉదయం చేస్తారు. ఇక ఆ విధంగా చేసిన తర్వాత ఆ ఎరుపు మందారాలు ఉన్నాయి కదండి, దేవుడి దగ్గర ఆ రోజు మొత్తం కూడా అలానే ఉంచేయండి. ఇక తర్వాత రోజున సోమవారం రోజున మీరు చక్కగా లేచి స్నానాది కార్యక్రమాలు చేసుకుని తర్వాత స్వామివారి దగ్గర దీపారాధన చేసుకుని మీరు ఎక్కడైతే ఆదివారం రోజున ఉదయం ఎనిమిది ఎర్ర మందారాలు పెట్టారు కదండి, వాటిని తీసి ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపుగా ఈ పువ్వులన్నింటినీ కూడా తీసి ఒక చిన్న ప్లేట్లో కానీ లేదంటే ఒక పేపర్లో కానీ పెట్టి కాసేపు ఎండలో పెట్టండి. ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపుగా వాటిని తీసి పెట్టండి. అవన్నీ కూడా చక్కగా ఎండిపోయేలా చేయండి. పన్నెండు గంటల లోపుగానే చేయాలండి. పన్నెండు గంటల వరకే ఉంచాలి, తర్వాత తీసేయాలి. ఒకవేళ సోమవారం రోజున మీకు కుదిరినప్పుడు మంగళవారం రోజున తీసి చెప్పుకునే విధంగా ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపుగా బయట పెట్టండి. అంటే ఆ సూర్యుడి కాంతితో బయటపెట్టి అవి పూర్తిగా ఎండిపోవాలి. ఇలా చేయడం వల్ల ఆ సూర్యుడి యొక్క బలం అనేది పెరుగుతుంది. సూర్యుడి యొక్క శక్తి ఆ పువ్వుల్లో నిక్షిప్తమవుతుంది. అవి ఎంతవరకు ఎండిపోతాయో ఆరిపోతాయో అంతవరకు ఆరబెట్టండి. తర్వాత వాటిని తీసి ఈ పువ్వులతో పాటు పచ్చకర్పూరం ఒక ఇరవై ఐదు గ్రాములు, సింధూరం ఒక యాభై గ్రాములు తీసుకోండి. అంటే కర్పూరం ఇరవై ఐదు గ్రాములు, సింధూరం ఒక యాభై గ్రాములు. ఈ రెండింటితో పాటు ఈ మందారం పూలను వేసి పౌడర్ చేసి పెట్టుకోండి. కాస్త మందారం పూలు అవన్నీ కూడా కొద్దిగా ఆరినా పర్వాలేదండి, కొంచెం అటు ఇటుగా అయినా పర్వాలేదు. ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపుగా మీరు చక్కగా ఎండలో ఆరబెట్టి ఈ మూడింటిని చక్కగా ఒక రోటిలో కానీ లేదంటే ఒక కలంలో కానీ చక్కగా వేసి నూరు పెట్టుకోండి. అంటే ఉదయం పూట పన్నెండు గంటల లోపుగా పెట్టారు. తర్వాత నూరేసి మళ్ళీ సాయంత్రం విఘ్నేశ్వరుడి ముందు దీపారాధన చేసుకుని మీ కోరికలు చెప్పుకొని ఏదైతే తయారు చేసిన కుంకుమ ఉంది కదండి, స్వామివారి ముందు పెట్టి నమస్కారం చేసుకోండి. దానిని ప్రతిరోజు మీరు మీ ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా పెట్టుకుంటూ ఉండండి. ఈ కుంకాన్ని అయితే బయట వారికి ఎవరికి ఇవ్వకండి, పారేయని కూడా పారేయకూడదు, మీరు మాత్రమే వాడుకోవాలి. మీరు ప్రతిరోజు స్నానం చేసుకున్న తర్వాత ఉదయం సాయంత్రం సమయాల్లో స్నానం చేసుకుని ప్రతిరోజు ఆ కుంకాన్ని బొట్టుగా మీ నుదుటిన కనుబొమ్మల మధ్యన పెట్టుకుంటూ ఉండండి. బయటికి వెళ్ళేవారైనా ఇంట్లో ఉన్నవారైనా సరే చేసిన దానిని ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా చక్కగా పెట్టుకోవచ్చు. దీనివల్ల మీకు సూర్యబలం పెరుగుతుంది, సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, ఉద్యోగానికి సంబంధించిన ఆటంకాలుంటే అవి తొలగుతాయండి, సమస్యలు తొలగుతాయి, వ్యాపారంలో నష్టాలు వస్తుంటే లాభాలు కూడా కలుగుతాయి, కుటుంబంలో అనారోగ్య సమస్యలు ఉంటే అవి కూడా తొలగిపోతాయండి. చాలా సింపుల్ పరిహారం, కానీ ఇక్కడ మన నమ్మకము మన యొక్క స్థితిని బట్టి ఒక శక్తి అనేది వస్తుందండి. తప్పకుండా చేసుకోండి, మంచి ఫలితాలను పొందుతారు.
ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. అలానే ఈ వీడియో ఎలా అనిపించింది, ఇంకా ఏంటి మీ యొక్క అభిప్రాయం కూడా నాకు కింద రాసి చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉన్నారా? లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.